జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగం 158 శల్యుడిని కర్ణుడికి సారథిగా ఒప్పించినటువంటి దుర్యోధనుడు ఈ చాప్టర్లో చూద్దాం. సంజయ, ఈ రెండవ రోజు అంటే 17వ రోజు యుద్ధం ఎలా చేస్తున్నాడు కర్ణుడు చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కర్ణుడు ఇంకా యుద్ధభూమికి రాలేదు. పాండవులు మాత్రము తమ సేనను దుర్జయ వ్యూహంలో ఉంచారు. దుర్జయ వ్యూహంతో ముందుకెళ్తున్నారు. 16వ రాత్రి తెల్లవారితే 17 రాత్రి కర్ణుడు దుర్యోధనుడు చర్చించుకున్నారు. మహారాజా, కర్ణుడిని ఎలాగైనా సరే ఈరోజు నువ్వు అర్జునుడిని సంహరించాలని చెప్పాడు దుర్యోధనుడు. చెప్తున్నాడు కర్ణుడు, దుర్యోధన, నా మాట నమ్ము. ఈరోజు అంటే 17వ రోజు యుద్ధంలో 6 నూరైనా 100 ఆరైనా బ్రహ్మాదులు అడ్డు వచ్చినా సరే నేను అర్జునుడిని సంహరించి తీరుతాను. ఇంక యుద్ధాన్ని నేను ఆపేస్తాను ఈ రోజుతో, నువ్వే చూస్తావు అని మళ్ళా డాబులు కొట్టాడు కర్ణుడు మహారాజా నీ కొడుకు ముందు. సంజయ, ఎందుకు ఈ కర్ణుడికి ఈ డాబులు, ఈ శుష్కవాక్కులు ఎందుకు? నిన్నంత గట్టిగా కొట్టేశాడు ధర్మరాజు నా కొడుకుని. ఆపాడు కర్ణుడు, వెళ్ళి ఆపలేకపోయాడు. రెండుసార్లు ఓడిపోయాడు దుర్యోధనుడు ధర్మరాజుతో. అప్పుడు ఆదుకోలేదు. రోజు ఇలా డాబులు కొడతాడా ఈ కర్ణుడు అంటూ గట్టిగా అన్నాడు మహారాజు. సర్లే, ఎలా యుద్ధం చేస్తున్నాడు చెప్పు, రోజు శుష్కవాక్కులే చెప్తాడు ఈ కర్ణుడు. ఎన్నిసార్లు చెప్పలేదు అర్జునుడు జయిస్తానని, ఒక్కసారి కూడా గెలిచాడా? ఒక్క యుద్ధంలో గెలిచాడా? అన్ని అసత్యాలు ఆడుతాడు ఈ కర్ణుడు. యుద్ధంకి వచ్చాడా చూడు, యుద్ధం చేస్తున్నాడా? అయినా వాళ్ళు అనుకోవడానికి ఏముంది అబ్బాయి, నా కొడుకు బుద్ధి లేదు, బుద్ధి ఉంటే వాడు నమ్ముకుని యుద్ధంకి వెళ్తాడా? కర్ణుడు తప్పక జయిస్తాడు అర్జునుడిని అని అంటూనే ఉండేవాడు. ఒక్క యుద్ధంలో కూడా అర్జునుడిని గెలలేకపోయాడు కర్ణుడు. ఎందుకు ఈ కర్ణుడు నమ్ముతాడు దుర్యోధనుడు బుద్ధి లేకుండాను అన్నాడు మహారాజు. సంజయుడు ఏమి మాట్లాడలేదు. సంజయ్, ఏం మాట్లాడవేమి? నాకు తెలుసులేవయ్యా, అర్జునుడితో ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మం వారి పక్కే ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్మ ఉండగా అర్జునుడిని ఎప్పుడైనా గెలవగలడా కర్ణుడు? కర్ణుడే కాదు, ఎవరైనా గెలవలేరు. నాకు ఆ నమ్మకం ఉన్నదిలే, దానికి నేను అనుమానపడడం లేదు, సిగ్గుపడడం లేదు. చెప్పు, జరిగేది చెప్పు, పర్వాలేదు అన్నాడు మహారాజు. ఎందుకో కానీ మరలా కూడా మాట్లాడడం లేదు సంజయుడు. మళ్ళా అంటున్నాడు ధృతరాష్ట్రుడు, సంజయ మాట్లాడుకున్నావేమి? నాకు తెలుసులే అయ్యా, మా కురువీరులు ఒక్క అభిమన్యుని తెప్పించి ఇంకెవరు చంపారు చెప్పు పాండవుల్లోన ముఖ్యుల్ని? ఒక్క పాండవుడు చనిపోలేదు, ఒక్క ముఖ్య వీరులు చనిపోలేదు పాండవులలో. నా కుమారులు చాలామంది చనిపోయారు. నా తండ్రి భీష్ముడు పడిపోయినాడు, ద్రోణాచార్యుడు పడిపోయినాడు, ఇలా ముఖ్యులే పడిపోయినారు మా వర్గంలో నుంచి. మా సైన్యం బాగా తరిగిపోయింది. అంతటికీ కారణం నా కుమారుడు చేస్తున్న అధర్మమేలే, అది నాకు తెలుసు.
అందుకే మహోత్సాహంతో ఆ పాండవులు యుద్ధం చేస్తున్నారు. నా కొడుకు భీతి చెంది ఇలా యుద్ధం చేస్తున్నాడు. సరే, జరిగేది జరగక తప్పదు కదా, చెప్పు ఏం జరుగుతుందో చెప్పు అని గట్టిగా అన్నాడు మహారాజు. మహారాజా, ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పాను, నాకున్న చనువుతో మనకున్న ఈ స్థితికి కారణము ఒక్క నీ కుమారుడే కాదు, నువ్వు కూడా. మీ ఇద్దరిలో ఉన్న లోభము, ఇతరుల ఆస్తిని పొందాలనే కోరిక, ధర్మరాహిత్యము, ఇదే ముఖ్య కారణం మహారాజా. ఎవరికైతే ధర్మరాహిత్యము, లోభి, దుర్బుద్ధి, అన్యాయం చేయాలనే ఆలోచన ఉంటుందో వారికి న్యాయము ఇదే న్యాయం, అంటే అపజయమే న్యాయం మహారాజా అంటాడు సంజయుడు. అంటూ మహారాజు ఇప్పుడే వస్తున్నాడు, కర్ణుడు వస్తున్నాడు, యుద్ధంలోనికి వస్తున్నాడు, ఉండు చూసి చెప్తాను అన్నాడు. కర్ణుడు యుద్ధానికి వచ్చాడు. సరే చెప్పు, కర్ణుడు దుర్యోధనుడు ఎటువంటి వ్యూహం పన్నుతున్నారు, వారి పథకం ఏమిటో నాకు త్వరగా చెప్పు అన్నాడు మహారాజు. కర్ణుడు మళ్ళా నీ కొడుకుతో శుష్క వాగ్దానాలు చేస్తున్నాడు, డాంబికాలు పలుకుతున్నాడు. దుర్యోధన, నాకంటే అర్జునుడు బలవంతుడు కాడు, నేను అర్జునుడు ఈరోజు గెలిచేస్తాను, తప్పదు, సంహరిస్తాను. కాకుంటే నాకంటే అతని దగ్గర ఒక 5 విషయాలు ఎక్కువగా ఉన్నవి. అతని దగ్గర గాండీవము, అక్షయ తూనీరము, మరణం లేని గుర్రాలు, విరిగిపోని రథము, ఇవన్నీ దేవదత్తములు, దైవాలు ఇచ్చినవి కనుక వాటికి అడ్డు లేదు. అలాగనే అతడికి విశ్వరక్షకుడైన పరమాత్మ శ్రీకృష్ణ సారథిగా ఉన్నాడు, అందుకే అతనికి అలా విజయాలు వస్తున్నాయి. అంతేగాని అర్జునుడు గొప్పతనం ఏమీ లేదు అంటాడు కర్ణుడు దుర్యోధనుడితో. దుర్యోధన మహారాజా, నీకు నేను ఈరోజు హామీ ఇస్తున్నాను, శబ్దం చేస్తున్నాను. నాకు గనక రథసారథిగా శల్యుడిని ఇస్తే ఆ శల్యుడి సారథ్యంతో నేను ఈరోజు తప్పక అర్జునుడిని సంహరించేస్తాను, నా మాట వమ్ము కాదు అన్నాడు కర్ణుడు నీ కుమారుడితో. కర్ణ, శల్యుడు నీకు సమానమైన మహావీరుడు, నాకు సమానమైన మహావీరుడు, ఒక దేశానికి రాజు. అతడు నీకు సారథిగా ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అయినా ప్రయత్నిస్తాను. శల్యుడిని నీకు సారథిగా ఇస్తే నువ్వు తప్పక ఈరోజు అర్జునుడిని సంహరిస్తావు కదా అన్నాడు. దుర్యోధన మిత్రమా, నా మాట నమ్ము, నా మాట వమ్ము కాదు. నాకు గనక నీవు శల్యుడిని సారథిగా ఇస్తే ఈరోజే నేను అర్జునుడిని సంహరించేస్తాను, ఇంక యుద్ధమే ఉండదు అని గట్టిగా చెప్పాడు కర్ణుడు నీ కొడుకుతో. సంజయ, కర్ణుడు కోరిక ఇదేమిటయ్యా? శల్యుడు మహావీరుడు, అతిరథుడు, భీముడు నా కుమారుడికి సమానమైన మహావీరుడు కదా, ఓ దేశానికి రాజు కదా. అతడు ఈ కర్ణుడికి సారథిగా ఉండడానికి ఒప్పుకుంటాడా? నా కొడుకు చెప్తే మాత్రం ఒప్పుకుంటాడని నాకు నమ్మకం లేదే అంటాడు మహారాజు. మహారాజా, నీ కుమారుడు వెళ్ళి శల్యుడిని బ్రతిమలాడుతున్నాడు. ఎలాగైనా సరే దయచేసి ఈ ఒక్కరోజు నీవు కర్ణుడికి సారథిగా ఉండు అని బ్రతిమలాడుతున్నాడు.
మహారాజా విను, శల్యుడు మాత్రం తుల్ల గసిరిస్తున్నాడు నీ కుమారుడిని. నేను నీకు సమానమైన మహారాజుని, ఒక సూతపుత్రుడికి, ఒక చిన్న అంగరాజ్యానికి రాజుకి నేను సారథిగా ఉండాలా? నాకు ఎంత అవమానము, నీ ఉండను పో అని గట్టిగా చెప్పేశాడు శల్యుడు. నీ కుమారుడి యొక్క తెలివితేటలు ఇక్కడ ఉపయోగపడ్డాయి మహారాజా. శల్య మహారాజా, నీవు కర్ణుడి కంటే మహావీరుడివి నాకు తెలియను. నీవు శ్రీకృష్ణుడి కంటే గొప్ప రథసారథివి అంతా అనుకుంటున్నారు. శ్రీకృష్ణుడు గొప్ప రథసారథి, అర్జునుడి యొక్క విజయానికి కారణం శ్రీకృష్ణుడే అని నేను నీ ద్వారా నిరూపించాలనుకుంటున్నాను. శ్రీకృష్ణుడి కంటే శల్యుడు గొప్ప రథసారథి, కర్ణుడి కంటే శల్యుడు గొప్ప మహావీరుడు అని నేను నిరూపించాలని మాత్రమే నిన్ను నేను కర్ణుడికి సారథిగా ఉండమని కోరుతున్నాను అని శల్యుడిని పొగిడాడు మీ కుమారుడు. శల్యుడికి ఉన్నటువంటి ఒక బలహీనత ఏంటంటే మహారాజా, అతడిని పొగిడితే గొప్ప గొప్ప విందులు వినోదాలు చేస్తే కరిగిపోయి ఒప్పుకుంటాడు. అలాగే కదా పాండవుల కోసం యుద్ధానికి వచ్చేటువంటి అతన్ని మన మహారాజు, మన దుర్యోధనుడు అతని ముందుగుండా కలిసి పొగిడి సన్మానాలు చేసి మన పక్క తెచ్చుకున్నాడు కదా. అలాగే ఇలా దుర్యోధనుడు పొగిడేసరికి నేను కర్ణుడి కంటే మహావీరుడిని, నేను శ్రీకృష్ణుడి కంటే మహారసారథిని అనుకొని, సరే దుర్యోధన నీ మాట కాదనలేకపోతున్నాను, అలాగే ఉంటానులే అని మాట ఇచ్చేశాడు. కానీ ఒక మాట చెప్తున్నాడు, దుర్యోధన కర్ణుడికి చెప్పు, కర్ణుడు బాగా యుద్ధం చేయలేకపోతే మాత్రం నేను కర్ణుడిని విమర్శిస్తాను. నువ్వు ముందే అన్నావు కదా నాకంటే మహావీరుడు కాదు కర్ణుడని, నేను శ్రీకృష్ణ పరమాత్మకు సమానమైన సారథిని అన్నావు కదా, అందుకే కర్ణుడు యుద్ధం బాగా లేకపోతే నేను ఆ కర్ణుడిని విమర్శిస్తూనే ఉంటాను, ఆ మాట చెప్పు. ఒప్పుకుంటే కర్ణుడు, నేను అతనికి సారథిగా వెళ్తాను అని ఒక కండిషన్ పెట్టాడు మహారాజా. దానికి కూడా కర్ణుడు దుర్యోధనుడు ఇద్దరు ఒప్పుకున్నారు, చేసేది లేక. అయితే దుర్యోధనుడు శ్రీకృష్ణ పరమాత్మతో పోల్చాడన్నమాట శల్యుడిని. సంజయ, శ్రీకృష్ణ పరమాత్మకు సరి అయినటువంటి సారథియా ఈ శల్యుడు? అలా పొగిడితే నమ్మేశాడా ఆ శల్యుడు అన్నాడు మహారాజు సంజయుడితో. అంటున్నాడు సంజయుడు, మహారాజా శ్రీకృష్ణ పరమాత్మతో పోల్చడమే కాదు, త్రిపురాసుర యుద్ధములో శివుడికి సారథ్యం వహించినటువంటి బ్రహ్మదేవుడికి నువ్వు సమానమైనటువంటివి సారథివి అని కూడా అన్నాడు మహారాజా. ఒక పక్క శ్రీకృష్ణ పరమాత్మని, ఇంకో పక్క శివుడికి సారథ్యం వహించినటువంటి బ్రహ్మదేవుడిని ఈ శల్యుడితో పోల్చేసరికి శల్యుడికి భుజాలు గజలైపోయినాయి, పొంగిపోయాడు. అందుకే ఒప్పుకున్నాడు. కానీ కర్ణుడిని మాత్రం యుద్ధంలో అతడు యుద్ధం బాగా చేయలేకపోతే విమర్శిస్తాను సుమా అనే మాట మాత్రం తీసుకున్నాడు. దానికి ఒప్పుకున్నారు ఇద్దరును. ఒప్పుకునేసరికి శల్యుడు కర్ణుడికి సారథిగా వెళ్తున్నాడు.
శల్యుడు బయలుదేరి వెళ్తున్నాడు కర్ణుడికి రథసారథిగా. అంటున్నాడు నీ కుమారుడు, మహావీర శల్య మహారాజా, నీవు భార్గవరాముడికి శిష్యుడైనటువంటి ఈ పరశురాముడికి మహా రథసారథివై విజయాన్ని చేకూర్చు. మీ ఇద్దరి యుద్ధం వల్ల, మీ సారథ్యము కర్ణుడి ప్రతాపం వల్ల ఈరోజు అర్జునుడు నేల కోలాలి అని గట్టిగా చెప్తూ వాళ్ళిద్దరినీ ఉత్తేజపరిచాడు నీ కుమారుడు. యుద్ధం ప్రారంభమవుతుంది. జై శ్రీమన్నారాయణ.